అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. ఈరోజు మనము రాబోతున్నటువంటి సంక్రాంతి పండుగల గురించి, అవి ఏ రోజు ఏ ఏ కార్యక్రమాల వివరాలు అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా మనకి భోగి ఈ సంవత్సరం జనవరి 14వ తారీఖు బుధవారం నాడు మాత్రమే వస్తుంది. అంటే 13వ తారీఖు మధ్యాహ్నమే మనకి ఏకాదశి మొదలైపోతుంది కదండి అని అడుగుతున్నారు. మరలా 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 అదే విషయాన్ని చెప్తున్నాను. సూర్యోదయానికి తిథి ఉంటేనే అది పండగలకి వర్తిస్తుంది. కావున సూర్యోదయానికి ఏకాదశి ప్రయుక్తకంగా ఏకాదశి ఎప్పుడు వచ్చిందండి? బుధవారం ఉదయానికే మనకి సూర్యోదయాత్తు ఏకాదశి సర్వైకాదశి ఉన్నది. ఆ రోజున భోగి పండుగ జరుపుకోవాలి. మరియు మకరములోకి మన సంక్రమణము, రవి మకర సంక్రమణం చేస్తున్నది 15వ తారీఖు. కావున మకర సంక్రమణం 15వ తారీఖు అయ్యింది. 16వ తారీఖు కనుమ, ముక్కనుమ పండుగ పాడ్యమి నాడుగా మొదలవుతుంది. ఇలా ఈ భోగి, సంక్రాంతి, కనుమ పండగలని ఈ సంవత్సరం ఈ విధంగా చేసుకోవాలి. ఇందులో చాలామంది పండగలంటే అందరికీ తెలిసిన విషయమైనా దీనిలో ఉండేటటువంటి ఉపయోగకరమైన విషయాలు, అసలు భోగినాడు ఏం చేయాలి, సంక్రాంతి నాడు ఏం చేయాలి, కనుమ నాడు ఏమి చేయాలి, ఈ విషయాలను కూడా మీకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రముఖంగా భోగినాడు అందరూ కూడా మంట ఎందుకు వేస్తారు, ఆ రోజు చాలా విశేషమైనది. వివాహం కాని వారికి వివాహ యోగం కూడా కలిగే గొప్పటి అదృష్టం కూడా భోగినాడే మనకి కలుగుతుంది. ఇత్యాది వివరాలని రాబోతున్నటువంటి రోజుల్లో ప్రతిరోజు మీకు అర్థమయ్యేటట్లుగా మంచి మంచి వీడియోలు చేస్తాను. దయచేసి అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేశారంటే మీతో పాటుగా అందరికీ కూడా తెలియబడుతుంది. కావున అందరూ కూడా దయచేసి కామాక్షి సనాతన పీఠం అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందరూ కూడా బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోగలరు. ఇట్లు మీ భరద్వాజ శర్మ, కామాక్షి సనాతన పీఠము. స్వస్తి.